JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. బీసీలకు కులగణన మరియు రిజర్వేషన్ పెంపుపై ఏర్పాటు చేసిన బీసీ కుల సంఘం జేఏసీ కో చైర్మన్ సిన శ్రీశైలం యాదవ్ బషీర్బాగ్ మైదాన ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బాలకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి నాయి బ్రాహ్మణ సంఘం మద్దతు ఉంటుందని ఆయన తెలిపారు. 17 పార్లమెంట్ నియోజకవర్గాలలో నాయి బ్రాహ్మణ సంఘం పనిచేస్తుందని కాంగ్రెస్ మద్దతు తెలుపుతూ 33 జిల్లాలలో నాయి బ్రాహ్మణులందరూ కాంగ్రెస్ ఓటు వేయాలని ఆయన పిలుపునిచ్చారు.
తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సీనన్న గారు పదే పదే మన బీసీ హక్కుల గురించి, బీసీల గురించి నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నారు. ఆయన గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి నిత్యం మన బీసీలకు రిజర్వేషన్ కావాలి, కులగణన కావాలి, మరి ఆ రకంగా పోరాటం చేస్తున్న సందర్భంలో మరి ఎన్డీఏ ఈ 10 సంవత్సరాల కాలంలో మరి ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నా మన ఓబీసీలకు చేసింది ఆయన ఏం లేదు. ఆయన బీసీ ప్రధానమంత్రిగా ఉన్నా మన బీసీలకు ఎవరుగా పెట్టింది ఏం లేదు. అన్న చెప్పారు బీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖ లేదు, కులగణన లేదు. ఎన్నో సందర్భాల్లో అన్ని రాష్ట్రాల బీసీ సంఘాల నాయకులు పైన బీసీ కులగణన లేదు, బీసీల గురించి పట్టించుకున్న పాపాన కూడా లేదు. మరి ఇలా దేశంలో మొట్టమొదటిసారి బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటా ఉన్నారు. మరి ఇదంతా దుర్మార్గమో మనం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అన్న చెప్తుండో ఇండియా కూటమిలో అందరూ కూడా బీసీ నాయకులు ఉన్నారు. ఇలా తమిళనాడు సీఎం స్టాలిన్ గారు అయినా, అన్న చెప్పినట్టు బీహార్ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి కొడుకు కానీ, మరి ఉత్తరప్రదేశ్ కానీ, అన్ని రాష్ట్రాలు 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీలు దాదాపు 90% ఇవాళ ఇండియా కూటమిలో ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది, కులగణన చేస్తాం, మీరు ఏది అడిగితే కూడా అన్న చెప్తుండ్రు, నాకు 45 నిమిషాల టైం ఇచ్చిండు, అన్ని విషయాలు కూడా నేను చెప్పడం జరిగింది. దానికి అన్నిటికీ కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించరు. మీ మీ రాష్ట్రాలలో ఫస్ట్ పెట్టండి, కులగణన చేసిన తర్వాతనే ముందు పోండి, అట్లా అయితేనే మేము నమ్ముతామని చెప్పిండ్రు. ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా మన రాష్ట్రంలో కులగణన స్టార్ట్ చేసిండు, దానికి సంబంధించినటువంటి మొత్తం చేసి కూడా ఇప్పుడు స్టార్ట్ చేసిండు. కాబట్టి ఖచ్చితంగా మనం నమ్మాలి, ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు మాటలతోటి కాదు, ఇలా చేష్టలతోటి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మనకు చెప్తుంది. ఎందుకంటే ఇదివరకు మోసం చేసింది, ఇలా గతంలో కూడా అన్న చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా మోసం చేసింది. బీజేపీ మొత్తం మోసాల మీద బతుకుతుంది. బీజేపీ కులాల మధ్యలో చిచ్చు, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ మనలో మనలో ఐకమత్యం లేకుండా ముందుకు పోతా ఉన్నది. కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మేము రాగానే కులగణన చేస్తాం, కులాల మరి బీసీ కులగణన చేసి మీకు కావాల్సినటువంటి రిజర్వేషన్ ముందుకు తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. ఇవన్నిటిని కూడా మనం ఆలోచించుకొని ఖచ్చితంగా మనం ఏదైతే మన సంఘాలు అనుకుంటున్నామో మరి ఇండియా కూటమికి మద్దతు ఇవ్వాలి. ఇవాళ ఒక ప్రాంతం కాదు, మనకి ఈడున్న మన కులపైన, ఇలా మన మతపైన, ఇలా మన ఊరైనా అని మనం చూడొద్దు. ఎందుకంటే ఒకటే ఇండియా కూటమి, వాళ్ళు గెలిస్తేనే భవిష్యత్తులో మన బీసీలకు రిజర్వేషన్ వస్తాయి, మన తరాలకు ముందుకు పోతాం, మన తరాల పిల్లలు ఉద్యోగస్తులు అవుతారు, హై పొజిషన్ లో ఉంటారు. మరి రాజకీయంగా మనం లాంటి కులాలకు ఎలా మరి సాకలి మంగలి కుమ్మరి లాంటి కులాలకు కూడా సర్పంచులు కావాలంటే చాలా కష్టం ఉంది. మనం ఎలా అసెంబ్లీకి పోవాలన్నా పార్లమెంట్లో పోవాలన్నా ఆ గోడలు తప్ప మన లోపల ఏముందో కూడా మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి అవకాశాలు కావాలంటే ఖచ్చితంగా ఇండియా కూటమిని మనం బలపరచాలి, కాంగ్రెస్ ని గెలిపించుకొని మరి ఈ రిజర్వేషన్ ముందుకు తీసుకుపోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మా నాయీ బ్రాహ్మణ సంఘం తరఫున ఇండియా కూటమికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, మీరు ఏ తీర్మానాన్ని తీసుకున్నారో ఆ తీర్మానాన్ని బలపరుస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉంటాం. అక్కడ ఉన్న ఆయన ఏ కులం కాదు, ఏ మతం కాదు, ఒకటే బీసీ రిజర్వేషన్ కావాలంటే ఇండియా కూటమికి ఓటేయాలి.